దాదాపు మూడున్నర సంవత్సరాలు దాటిపోయిందండి. ఈ మూడున్నర సంవత్సరాల పాలన మీద మీ అభిప్రాయం?
ఈ మూడున్నర సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఇదొక చీకటి అధ్యాయం. చీకటి అధ్యాయం అనే విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, దానికి పరాకాష్ఠగా ఒక చీకటి బిల్లుని, ఒక జీవో జీవో వన్ని ఒక జీవోని విడుదల చేశాడు. దాదాపుగా బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా బ్రిటిష్ ప్రభుత్వంలో ఆ రోజు స్వాతంత్ర సమరయోధుల్ని అణిచివేయటానికి ఒక చీకటి చట్టాన్ని తీసుకొచ్చి బ్రిటిష్ పాలకులు ఏ రకంగా అయితే ప్రవర్తించారో, ఇవాళ ప్రజల యొక్క గళాన్ని వినిపించడానికి ప్రతిపక్షాలు ఏవైతే ప్రయత్నం చేస్తూ ఉన్నాయో ఆ ప్రతిపక్షాలని అనగదొక్కటానికి ఒక చీకటి జీవోని తీసుకొచ్చి పరిపాలన అనేది చేతగాని ఒక ముఖ్యమంత్రి సంక్షేమం అనే ఒక అబద్ధపు ముసుగుతో నవరత్నాలనే ఒక మోసాన్ని ప్రజల మీద రుద్దుతూ, గతంలో చేయని సంక్షేమం ఏం కాదు ఇప్పుడు ఏం చేస్తుంది. అమ్మఒడి అంటా ఉన్నాడు. గతంలో ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పేసి ఎంతమంది పిల్లలుంటే బీసీ విభాగాల్లో వాళ్ళందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా విద్యని అందించినటువంటి ప్రభుత్వాలు గతంలో అనేకం ఉన్నాయి. మరి ఈ రోజున అమ్మఒడి అని ఒక పేరు పెట్టి మరి మద్యపాన నిషేధం అని చెప్పేసి చెప్పాడు. సంపూర్ణ మద్యపాన నిషేధం, దశ దశల వారీగా మద్యపాన నిషేధం అని చెప్పి అభూత కల్పన మాటలతోటి ప్రజలను మోసం చేసి ఇవాళ మద్యాన్ని ఏరులై పారిస్తూ ఒక సొంత బ్రాండ్ మద్యాన్ని, ఆ మద్యం కూడా నిజంగా ఆ మద్యం ద్వారా వచ్చే ఆదాయం అంతా కూడా నిజంగా ప్రభుత్వానికే చేరుతుందా అనేటువంటి ఒక అనుమానాస్పదమైనటువంటి విధానంలో మరి ఇవాళ ఎక్కడ కూడా ఈ మద్య మద్య మద్యం షాపుల్లో ఆన్లైన్ పేమెంట్లు కానీ బిల్లు ద్వారా పేమెంట్లు కానీ లేకుండా దానిలో దాదాపుగా ఒక సింహ భాగాన్ని తాడేపల్లి ప్యాలెస్కి తరలిస్తున్నటువంటి ఈ చీకటి ప్రభుత్వాన్ని చీకటి ప్రభుత్వం అనాలి.
చూసుకుంటే కనుక ఈ సంక్షేమ పథకాలు మా గత ప్రభుత్వాలు ఏవి అంత ఇదిగా చేయలేదు. మేము వచ్చిన తర్వాత దాదాపు ఎనభై ఎనిమిది శాతం పూర్తి చేసాము అని చెప్తున్నారు కదండి. నిజంగా అందరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయండి?
ఇవాళ బటన్ నొక్కుతా ఉన్నాడు ఈయన. మరి బటన్ నొక్కుతూ ఉంటే ప్రతినిత్యం ప్రతిపక్షాలు ప్రతి ఇంటికి వెళ్తున్నప్పుడు ఆ రోజు చూస్తూ ఉన్నాం మనం, మాకు పెన్షన్లు కట్ చేశారు, అదేవిధంగా మాకు రావాల్సినటువంటి అమ్మఒడి మాకు పడటం లేదు, ఈ చేయూత అనే ఒక విధానాన్ని పెట్టారు. ఒక్కసారి మాకు చేయూత ఇచ్చారు, మరి రెండుసార్లు కూడా మాకు మూడు వందల మూడు వందల యూనిట్లు కరెంటు దాటిందని చెప్పేసి ఈ పథకాలను కట్ చేయటం, అదేవిధంగా వెయ్యి చదరపడుగులు మించి ఆస్తి మీకు ఉందని చెప్పేసి ఆ పథకాలను రద్దు చేయటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ప్రజలని భ్రమంలో ముంచడమే తప్పితే ఎక్కడా కూడా సంక్షేమం అనేది ప్రభుత్వం ద్వారా ప్రజలకు జరగట్లేదు.
అదే చూసుకుంటే ఈ సంక్షేమ పథకాలకి కరెంటు బిల్లుకి అసలు లింక్ పెట్టడం ఎంత కరెక్ట్ అంటారు అసలు?
నిన్న మేము తెనాలి నియోజకవర్గంలో ఒక ప్రాంతంలో పర్యటిస్తూ ఉన్నాం. ఒక వృద్ధ మహిళ వితంతువు, ఆమె ఆ పిల్లల సంరక్షణలో బతుకుతూ ఉంది. ఆ పిల్లల సంరక్షణలో బతుకుతూ ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి మూడు వందల యూనిట్లు దాటి కరెంటు అని వచ్చిందని చెప్పేసి ఆ వృద్ధ మహిళకి పెన్షన్ కట్ చేశారు. మరి ఆ వృద్ధ మహిళ ఆమెకు వచ్చేటువంటి ఆ పెన్షన్ తోటి ఆ ఆ కొడుకులో లేకపోతే కూతుళ్ళు ఎవరో ఉంటే ఆ చేదోడు ఓదోడు ఉన్నారని చెప్పేసి వాళ్ళని గౌరవిస్తూ ఆ పెద్దలను చూస్తూ ఉన్న పరిస్థితిలో మూడు వందల యూనిట్లు దాటి మూడు వందల ఒక యూనిట్ వచ్చిందని చెప్పేసి ఆ మహిళకి పెన్షన్ కట్ చేస్తే ఆమె బాధ వర్ణనాతీతంగా ఉంది. మా పిల్లలు మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, పెన్షన్ కూడా రాకపోతే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఈ వయసులో అని చెప్పేసి ఆమె బాధ చాలా దయనీయమైన పరిస్థితిలో చెప్తా ఉంది ఆమె.
ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ వాలంటీర్ వ్యవస్థను తెచ్చారండి, ఆ వాలంటీర్ వ్యవస్థలో ఉపయోగాలు ఉన్నాయంటారండి?
వాలంటరీ వ్యవస్థ వల్ల ఉపయోగాల కంటే కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న దాష్టీకాన్ని, ప్రభుత్వం యొక్క బ్లాక్ మెయిలర్స్ని బ్లాక్ మెయిలర్గా ఈ వాలంటీర్ వ్యవస్థ ఉన్న వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఇవాళ పెన్షన్లు మేము కొత్తగా ఇంతమందికి మేము పెన్షన్లు ఇచ్చామని చెప్తున్నారు. ఒక్కొక్క వాలంటీర్కి సుమారుగా ఒక యాభై ఇళ్ళు ఏమో కేటాయించారు. ఈ యాభై ఏళ్లలో ఒక నలుగురికి గనక కొత్తగా ఎవరికైనా పెన్షన్లు ఇచ్చినట్టయితే పది మంది పెన్షన్లు ఏ విధంగా చేయాలని చెప్పి గైడ్ లైన్స్ ఈ వాలంటీర్స్ ద్వారా పెట్టి ఈ వాలంటీర్స్ వ్యవస్థని ప్రభుత్వానికి ఏ విధంగా వ్యతిరేక విధానాలు అమలు చేయాలో, ఈ ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలను ఎట్లా ఎట్లా కట్ చేయాలో కేవలం ఈ వాలంటీర్ల ద్వారానే ఈ సంక్షేమ పథకాలను కట్ చేస్తున్నారని చెప్పేసి ప్రజలందరూ చెప్పుకుంటా ఉన్నారు.
చూసుకుంటే కనుక ఇచ్చిన హామీల్లో ముఖ్యమైన హామీ మద్యపాన నిషేధం, పూర్తి మద్యపాన నిషేధం చేస్తామని చెప్పారు. ఇప్పుడే చూస్తేనేమో చేస్తున్న మీ అమలవుతుంది భావిస్తున్నారు మీరు?
మద్యపాన నిషేధం, మద్యం ఏరులై పారుతా ఉంది రాష్ట్రంలో. దానికి ఉదాహరణగా మన డిసెంబర్ థర్టీ ఫస్ట్ మనం చూసినట్టయితే ఎన్ని వేల కోట్ల మద్యం ఈ రాష్ట్రంలో అమ్ముడైంది అనేది ఒక తార్కాణం. ప్రభుత్వ లెక్కల ప్రకారమే మనకు కనపడతా ఉంది. అది మద్యపాన నిషేధం అనేది ఈ రాష్ట్రంలో అమలు జరగదు. అసలు మద్యపాన నిషేధాన్ని ఇది కాదు, రాబోయే ప్రభుత్వాలు కూడా మద్యపాన నిషేధాన్ని అమలు చేయడానికి వీల్లేని పరిస్థితిలో ఈ మద్యంపై వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఈ మద్యం అనేక కార్పొరేషన్ల ద్వారా ఇతను అప్పులు తెచ్చినటువంటి పరిస్థితి. రాబోయే ఇరవై ఏళ్లలో కూడా ఏ ప్రభుత్వాలు కూడా మద్యపాన నిషేధం పెట్టడానికి వీల్లేని పరిస్థితులు కల్పించిన దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
ఇప్పుడు చూసుకుంటే కనుక ఈ జీవో, ఇందాక జీవో అని చెప్పారు, ఈ జీవో ప్రకారం చూసుకుంటే రహదారుల పైన రోడ్ రోడ్ షోలు కానీ ఇవి కానీ నిషేధం చెప్పారు. అసలు ఆ తేడానికి గల కారణం ఏంటంటారు?
ఇవాళ ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతిపక్షాలు ఏర్పాటు చేస్తున్నట్టు ముఖ్య ఉదాహరణగా చూస్తున్నట్టయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా రోడ్ షోల్లో కానివ్వండి, సమావేశాల్లో కానీ విపరీతమైన ప్రజాదరణ, ప్రజలు కిక్కిరిసి స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాలకి ప్రజలందరూ అటెండ్ అవుతూ ఉన్నారు. అదేవిధంగా ఇంకా ఇతర ప్రతిపక్షాలు ఏవైతే పవన్ కళ్యాణ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ ప్రతిపక్షాల్లో ఉన్నట్టు వాళ్ళ ఒక కార్యక్రమాలకి ప్రజాస్పందన విపరీతంగా వస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే ఒక కార్యక్రమం పెట్టినట్టయితే వాళ్ళు ఈ వాలంటీర్స్ ద్వారా లబ్ధి ఇస్తున్నామని చెప్పేసి ఎవరికైతే చెప్తా ఉన్నారో ఈ డ్వాక్రా మహిళలు కానివ్వండి, ఈ విద్యార్థులు కానివ్వండి, ఈ స్కూల్ వ్యాన్లు పెట్టి తరలించినా కూడా అక్కడ ప్రజాస్పందన కనిపించట్లేదు. ఈ విధంగా కొనసాగినట్లయితే రేపు ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో చేటని చెప్పేసి భావించి ఈ ప్రతిపక్షాలని రోడ్ల మీద తిరగరించినట్లయితే ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని చెప్పేసి భావించే ఈ రకమైన చీకటి జీవోలు తీసుకురావడానికి కారణం.
ఒకవేళ ముందస్తు ఎలక్షన్ కానీ లేదంటే వచ్చే ఇరవై నాలుగు ఎలక్షన్ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? జనసేన, TDP, YCP?
ఖచ్చితంగా ప్రతిపక్షాలన్నీ కూడా ఏకతాటిపై వస్తాయి. ఈ ప్రతిపక్షాల ధాటికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో అతను చెప్తా ఉన్నాడు నూట డెబ్బై ఐదు స్లోగన్ అని చెప్పేసి, నూట డెబ్బై ఐదు కాదు కదా, అటు ఐదు కొట్టేసి ఆయన పదిహేడు స్థానాలు కూడా నీకు వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి ప్రజలే నీకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పేసి నిన్న నిన్న చూసాం మనం. నిన్న పొద్దున కుప్పంలో పోలీస్ యాక్షన్కి సాయంత్రానికి ప్రజల రియాక్షన్ ఎట్లా ఉందనేది చూపించారు. ప్రజలందరూ తిరగబడితే ఈ పోలీసులు అనేటువంటి వైసీపీ కార్యకర్తల గోండాలను కూడా ప్రజలు తిప్పి కొడతారని చెప్పేసి ఈ సభాముఖంగా కానీ మీ ఛానల్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. మీ యొక్క దాష్టీకాలకి సమాధానం చెప్పే రోజులు.